Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన అడగకుండానే మరో ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేసుకుంటున్నారు. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట అరవై ఎనిమిదవ భాగం. ఎదురుగా నవ్వుతూ తననే చూస్తున్న సంజయ్ని చూడగానే నిద్రమత్తంతా వదిలిపోయి కోపంగా నువ్వా అని అడిగింది శ్రావణి. నేనే మిసెస్ శ్రావణి, డాక్టర్ సంజయ్ని. మీరేంటి ఈ టైంలో? మార్నింగ్ ఆయన ఊరు వెళ్తానని చెప్పారు కదా. నేనొచ్చింది ఆయన కోసం కాదు, మీకోసం అన్నాడు సంజయ్. మీతో నాకెలాంటి పని లేదు అంటూ డోర్ క్లోజ్ చేయబోతుంటే తన ఆ పని చేయకముందే డోర్ని గట్టిగా పట్టుకున్నాడు సంజయ్. క్లోజ్ చెయ్యాలని ఎంత ట్రై చేసినా అతడి బలం ముందు ఆమె బలం సరిపోకపోవడంతో డోర్ని ఫోర్సుగా వెనక్కి నెట్టి లోపలికొచ్చాక డోర్ క్లోజ్ చేసేశాడు సంజయ్. ఏంటి దౌర్జన్యం? ఆయన ఇంట్లో లేనప్పుడు ఇంట్లోకి రావడం సభ్యత కాదు. మర్యాదగా బయటికి వెళ్ళండి సంజయ్ అని అరిచి చెప్పింది శ్రావణి. నేనొచ్చింది ఆయన కోసం కాదు, నీకోసమే. చెప్పానుగా నీతో మాట్లాడాలని. నాకు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకాసేపట్లో నివాస్ వస్తాడు. Please get out. వస్తే నాకేంటి? నేనెందుకొచ్చానో అందుకనే నువ్వు శ్రావణిగా అతని భార్యగా ఎందుకున్నావో డైరెక్ట్గా అతన్నే అడిగి తెలుసుకుంటానన్నాడు సంజయ్. నీకెన్నిసార్లు చెప్పాలి? మీరనుకునే అమ్మాయిని నేను కాదు. నా పేరు శ్రావణి. అదే ఈ రోజుతో కన్ఫర్మ్ చేసుకుందామని వచ్చాను మిస్సెస్ శ్రావణి అంటే కాదని చెప్పాక ఇంకా కన్ఫర్మ్ చేసుకునేదేముంది సంజయ్? ఒంటరిగా ఉన్న అమ్మాయి రూంలోకి అర్ధరాత్రి రావడం కరెక్ట్ కాదు. ఇది మీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. మర్యాదగా బయటికి వెళ్ళండి అంది శ్రావణి. నా క్యారెక్టర్ ఏంటో నేను ఎలాంటి వాడినో నీకు బాగా తెలుసు కదా రాధిక. ఇక నా గురించి డౌట్ పడాల్సిన అవసరమేముంది చెప్పు. మీ పరిచయం జస్ట్ పది రోజులు మాత్రమే. మీ గురించి నాకు ఎలా తెలుస్తుంది? మర్యాదగా బయటికి వెళ్ళండి, లేదంటే అరిచి గోల చేయాల్సి వస్తుంది.
అరిచి గోల చేస్తావా? ఏది చేయి చూస్తాను. ఏంటి తమాషాగా ఉందా? ఏదో డాక్టర్ కదా అని మర్యాదిస్తుంటే దాన్ని నిలబెట్టుకోవట్లేదు. మీరెలాంటి వాళ్ళు, మీ బుద్ధేంటో ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. మనసులో దురుద్దేశం పెట్టుకుని డాక్టర్నని హెల్త్ అని చెప్పి ప్రతి రోజు మా ఇంటికి వస్తుందే కాక ఈరోజు అర్ధరాత్రి ఒంటరిగా ఉన్న నా దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారంటే మీ గురించి చాలా క్లియర్గా అర్థమైంది. సంజయ్ నవ్వుతూ, ఓకే క్లియర్ అయిందిగా, ఇక నేను ఎంత మంచిగా యాక్ట్ చేసినా వేస్ట్ కాబట్టి నా గురించి నీకన్ని విషయాలు పూర్తిగా తెలిసాయి కాబట్టి ఇక లేట్ చేయడం ఎందుకు, నేనొచ్చిన పని పూర్తి చేసుకునే వెళ్తాను అంటూ ఒక్కో అడుగు ముందుకేస్తుంటే, వచ్చిన పనా అంటూ వెనక్కి అడుగులేస్తుంది శ్రావణి. హ్యాండ్స్ బటన్స్ విప్పుతూ, ఏం లేదు శ్రావణి, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఎంతలా అంటే నిన్ను నీ అందాన్ని చూసిన తర్వాత ఇంకెవర్నీ చూడాలనిపించనంతగా. అందుకే నీ మీద నా కోరికని ఈరోజు ఎలాగైనా తీర్చుకోవాలనొచ్చాను. ఏదో మాట్లాడదామని కవర్ చేద్దామనుకున్నా, బట్ నువ్వు కనిపెట్టేశావు నా క్యారెక్టర్ ఏంటో. ఇక యాక్ట్ చేయడం ఎందుకు, అదేదో పనిలోకి దిగితే కరెక్ట్గా ఉంటుంది కదా అంటూ షర్ట్ బటన్స్ కూడా ఒక్కొక్కటిగా రిమూవ్ చేస్తుంటే కోపంగా, మిస్టర్ సంజయ్ ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అని అడిగింది శ్రావణి. అఫ్కోర్స్ నా పని పూర్తి చేసుకుందామని వచ్చాను మిస్సెస్ శ్రావణి. మీరు కూడా గోల చేయకుండా కోఆపరేట్ చేశారంటే ఎటు మీ ఆయన లేడు, ఇద్దరం కాసేపు సుఖపడి ఎవరి దారి వాళ్ళు చూసుకోవచ్చు అని కో పళ్ళు నూరుతూ చెప్తుంటే, ఇలా మాట్లాడావంటే చంపేస్తాను సంజయ్, మర్యాదగా బయటికి వెళ్ళండి అని భయం భయంగా చెప్పింది శ్రావణి. వెళ్ళడానికా వచ్చింది, నాకు కావాల్సింది తీసుకుని వెళ్తాను అంటూ ఆమె దగ్గరికి రాబోతుంటే క్షణంలో అతన్ని తోసేసి డోర్ దగ్గరికి వెళ్ళబోయేది కాస్త ఆమె చెయ్యి పట్టుకుని సంజయ్ వెనక్కి లాగడంతో ఒక్కసారి రౌండ్గా తిరిగి పూర్తిగా అతడి ఒళ్ళోకి చేరింది శ్రావణి. కన్నింగా నవ్వుతూ చూపుడు వేలుతో ఆమె నుదుటి నుండి కిందికి రాస్తూ, నా నుండి తప్పించుకోవడం అంత తేలిక కాదు శ్రావణి అంటూనే పెదవుల దగ్గరికి వచ్చిన వేలితో ఆమె లేత పెదవులని టచ్ చేస్తున్నాడు Sanjay. Sanjay don't touch me అంటూ కోపంగా అతన్ని తోసేయాలని చూసినా అతని బలం ముందు ఆమె బలం ఏమాత్రం సరిపోకపోవడంతో ఒక చేత్తో ఆమెని గట్టిగా చుట్టేసి మరో చేత్తో ఆమె చెక్కిళ్ళని ఒత్తిపట్టి చెర్రీ పళ్ళలా ఊరిస్తున్న ఆమె పెదవులని అందుకోబోతుంటే, సంజయ్ ప్లీజ్ లీవ్ మీ అంటూ కన్నీళ్లతో అడిగింది. ఆమెకి ఇంచు దూరంలో వచ్చినవాడు కాస్త సన్నగా నవ్వుతూ, వదిలేస్తాను కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్తావా? గట్టిగా, ఏంటది? నేనెవరో తెలియనట్టు నన్నెప్పుడు చూడనట్టు ఎందుకిలా నటిస్తున్నావు రాధిక అని పళ్ళు బిగపట్టి అడుగుతుంటే, తన చెక్కిల్ని పట్టుకున్న అతని చేతిని విసిరి కొట్టి కన్నీళ్లతో చూస్తూ, నేను రాధికని కాదని నీకెన్నిసార్లు చెప్పాలి? ఆ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు, వదులు అని గింజుకోబోయింది. దాని మాటకి కోపం కట్టలు తెంచుకోవడంతో తన గొంతు పట్టుకుని, నటించకు రాధిక, ఇంకా నటించావంటే అన్నంత పని చేసే తీరతాను అన్నాడు. ఒక్క ఉదుటులో అతన్ని వదిలించుకుని వెళ్ళబోయేది కాస్త సంజయ్ ఫోర్సుగా పట్టుకోవడంతో పొరపాటున ఆమె షోల్డర్ దగ్గర బ్లౌజ్ మొత్తం నడుం వరకు చిరిగిపోయింది. భయంతో వెనక్కి తిరిగి అదురుతున్న గుండెలతో అడుగులు వెనక్కి వేస్తోంది శ్రావణి భయానికి. చెప్పానుగా, నిజాన్ని ఒప్పుకోకపోతే అన్నంత పని చేస్తానని, నా ఓపికకి పరీక్ష పెట్టకు అంటూ కోపంగా చెప్తూ ముందుకొస్తుంటే, నేను చెప్తుంది నిజం, నేను రాధికని కాదు, నా పేరు శ్రావణి, నువ్వెంత టార్చర్ పెట్టినా లేని నిజాన్ని రాబట్టలేవు అని ఏడుస్తూ గట్టిగా చెప్తుంటే, నువ్విలా మాటలతో వినవే, నిన్నెలా బయటికి రప్పించాలో నాకు బాగా తెలుసు అంటూనే ఒక్క ఉదుటున ఆమెను చేరి తన ఉక్కు కవికిట్లో ఆమెను బందీని చేసి, ఇక నువ్వు నా నుండి తప్పించుకోవడం జరగని పని అంటూనే బలవంతంగా ఆమెను ముద్దు పెట్టుకోబోతుంటే అప్పుడే డోర్ బెల్ మోగడంతో కోపం అసహనం కలబలిపి డోర్ వైపు చూశాడు సంజయ్. శ్రావణి, నేనే, డోర్ తీ అన్న నివాస్ గొంతుకు ఒక్క ఉదుటున సంజయ్ని వదిలించుకుని డోర్ దగ్గరికి వెళ్ళిపోతుంటే ఆమెను బలవంతంగా గుడ గోడకి లాక్ చేశాడు సంజయ్. నివాస్ అని అరవబోతున్న ఆమె గొంతులోని మాట బయటికి రాకముందే ఆమె నోటిని గట్టిగా చేత్తో మూసేసి, నోరు మూసుకుని వెళ్ళి డోర్తీ, నేనిక్కడున్నానని చెప్పావంటే అతని చేతిని విదిల్చి కొట్టి చెప్తే ఏం చేస్తావు? క్రాస్గా నవ్వుతూ, నువ్వు చెప్పవు, నాకు తెలుసు. ఒకవేళ చెప్తే నువ్వే నన్నిక్కడికి రమ్మన్నావని చెప్తాను, అప్పుడేమవుతుందో నువ్వే ఆలోచించు అనగానే షాక్గా చూసింది Sravani. Go and open the door అంటూ విసురుగా ఆమెను తోసేసి అతను కనిపించకుండా సైడ్కి దాక్కున్నాడు. నివాస్కి సంజయ్ గురించి చెప్తే అతనేం చెప్తాడో అర్థం కాక బెదురుతున్న గుండెతో చిరిగిపోయిన బ్లౌజ్ కనపడకుండా చీర చెంగుని చుట్టూ కప్పుకొని డోర్ ఓపెన్ చేసింది శ్రావణి. ఏంటి ఇంతసేపు అనేబోయేవాడు కాస్త మొహమంతా చెమటలతో టెన్షన్ పడుతూ అదోలా కనిపిస్తున్న శ్రావణిని చూసి, ఏమైంది, అలా ఉన్నావేంటి, ఒళ్ళంతా ఈ చెమటలేంటి, బానే ఉన్నావా అని చుట్టూ చూస్తూ అడిగాడు. చీర చెంగుతో నుదురు తుడుచుకుంటూ, ఏం లేదు, ఇందాక పవర్ కట్ అయింది, ఎక్కువసేపు పోయింది దాంతో అని నసుగుతుంటే, అంతేనా, నేనింకా ఏంటో అనుకున్నాను. అవును, మీరేంటి కాల్ కూడా చేయకుండా వచ్చారు?
మార్నింగ్ చెప్పాను కదా శ్రావణి, ఫోన్ పనిచేయట్లేదు అంటూనే లోపలికొస్తుంటే డోర్ వెనుక దాక్కున్న సంజయ్ని భయంగా చూస్తూ, మీరెళ్ళి ఫ్రెష్ అవ్వండి నివాస్. అవుతాలే, చాలా టైట్గా ఉంది అంటూ సోఫాలో కూర్చున్నాడు నివాస్. డిన్నర్ చేస్తారా? వద్దు శ్రావణి, తినేసే వచ్చాను. నువ్వు బాబు తిన్నారా? బాబు నిద్రపోయాడా? హా. ఈరోజు ఆఫీస్లో ఏమైందో తెలుసా అంటూ ఏదో చెప్తున్నా కంగారుగా అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే నివాస్, ముందెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అంత దూరం జర్నీ చేసొచ్చి ఇలా కూర్చున్నారేంటి అని సీరియస్గా చెప్పడంతో, సరే అయితే వెళ్తున్నాలే, ఎందుకు సీరియస్ అవుతావు అంటూ నివాస్ లోపలికి వెళ్ళిపోతే కంగారుగా సంజయ్ వైపు చూసిన శ్రావణికి ఏం కాదన్నట్టు కళ్లతోనే సైగ చేస్తున్న సంజయ్ని చూసి ఒళ్ళు మండింది. శ్రావణి, బాబుకి జలుబుగా ఉందన్నావు, ఎలా ఉంది అంటూ బాబు దగ్గరికి వెళ్ళబోతుంటే, ఫ్రెష్ అవ్వకుండా బాబు దగ్గరికి వెళ్ళకండి నివాస్ అనడంతో సరేనంటూ నివాస్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. బయటకొచ్చిన సంజయ్ని చూసి, ఎందుకిలా చేస్తున్నావు, ఏం కావాలి నీకు అని బాధగా అడిగింది శ్రావణి. నాకేం కావాలో నీకు బాగా తెలుసు అన్నాడు. నీకు కావాలనుకునేది నువ్వనుకునేది నా నుండి నీకు దొరకదు సంజయ్. నవ్వుతూ, నేనేంటో నీకు బాగా తెలుసు రాధిక, అందుకే అర్ధరాత్రి మీ ఇంట్లో దాక్కున్న ఇంటి ఓనర్కి తప్పకుండా మెసేజ్ చేశావు, ఇక్కడే తెలుస్తుంది నువ్వు ఎవరు అనేది. షడప్ సంజయ్, నేను నివాస్కి చెప్పకుండా ఉన్నది నువ్వేం చెప్తావునన్న భయంతోనే తప్ప నీకు భయపడి కాదు. సరే అలాగే అనుకో అంటూ ఆమెను డోర్కి లాక్ చేసి, ఈరోజు తప్పించుకున్నావేమో, మళ్ళీ నాకు దొరుకుతావు, అప్పుడు చెప్తాను నీ సంగతి అంటూ చప్పుడు చేయకుండా డోర్ ఓపెన్ చేసుకుని వెళ్ళిపోతే వెతులుతున్న అతన్నే చూస్తుండిపోయింది శ్రావణి.